హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి అండ్ డీప్ dark ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం అనమాట. సో వాళ్ళు రాత్రి వేళ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్లస్ డీప్ dark ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాము. తర్వాత మన రీడింగ్లోకి వెళ్దాము. రీడింగ్ మీకు కనెక్ట్ అవ్వాలంటే కనుక ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ ఏదో ఒకటి చేయండి, షేర్ కానీ, ఓకేనా? సో నా ఛానల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ లెవెల్స్ అనేవి ఉన్నాయండి, మెంబర్షిప్ లెవెల్స్ మీరు చూసుకోండి. అవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడే లెవెల్సే నేను క్రియేట్ చేశాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఆ మెంబర్షిప్ లెవెల్లో ఒక లెవెల్ పర్సనల్ రీడింగ్ కూడా నేను చాలా రీజనబుల్ కాస్ట్లో పెట్టాను అనమాట. నార్మల్గా నా ప్రైజెస్ వేరేగా ఉంటాయి, కానీ మెంబర్షిప్ యూట్యూబ్ మెంబర్షిప్లో పర్సనల్ రీడింగ్కి ఇప్పుడు మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయ్యే బదులు అక్కడ మెంబర్షిప్ తీసుకుంటే మంత్లీ వన్ పర్సనల్ రీడింగ్ అనేది ఉంటుంది, ఓకేనా? So let start the reading. మీ మనసులో ఎవరైతే ఉన్నారో అది క్రష్ కానీ, లవర్ కానీ, boy friend, girl friend, I mean wife, husband. నాకు మదర్ అని వచ్చింది సడన్గా, I don't know why. So ఎవరైనా మీ మనసులో ఉంటే కనుక వాళ్ళ గురించి ఆలోచించండి, వాళ్ళ పేరుని తలుచుకోండి, వాళ్ళతో మీకు ఉండే ఒక అనుబంధాన్ని గుర్తు తెచ్చుకోండి, సరేనా? Let start the reading. Me energies ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, సో చూద్దాము. మీరు ఏ విధంగా మీ ఎనర్జీస్ మీ వ్యక్తి పట్ల ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ మీ పట్ల ఎలా ఉన్నాయి. Ace of Pentacles, Two of Wands, me person యొక్క energy, Eight of Cups, the Empress. Okay, so me energies ఎలా ఉన్నాయి? మీ ఎనర్జీస్ ఏంటంటే మీకు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉండే వ్యక్తితో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలనుంది, ఒక కనెక్షన్ అనేది స్టార్ట్ చేయాలనుంది. ఒక ఇది రొమాంటిక్ అనే చెప్పలేమండి, ఒక ఫైనాన్షియల్గా కూడా, లేదంటే ఏదైనా ఒక బిజినెస్ కానీ ఏదో ఒకటి మీ పర్సన్తో మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఒక స్టేబుల్ ఫౌండేషన్తో మీరు ఒక కనెక్షన్ అనేది ఈ వ్యక్తితో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో మీకు ముందు ఫ్యూచర్ అనేది వచ్చి చాలా అబండెంట్గా ఒక గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంది. ప్లస్ మీరు ఫైనాన్షియల్గా కూడా ఈ వ్యక్తితో ఉండటం వల్ల, ఈ వ్యక్తితో న్యూ బిగినింగ్ చేయటం వల్ల మీకు ఫైనాన్షియల్గా బిజినెస్ పరంగా కూడా ఉపయోగపడుతుంది అన్నట్టుగా కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు. అలాగే మీరు ప్లానింగ్ అయితే చేస్తున్నారు ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అంటే. ఏంటంటే మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు ఈ వ్యక్తి పట్ల. సో మీకు వేరే ఆప్షన్ ఉంటేనే కూడా ఈ వ్యక్తిని, ఈ కనెక్షన్ అయితే మీరు గట్టిగా పట్టుకొని ఉన్నారు. అలాగే మీకు వీళ్ళతో ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చాలా మీరు చేస్తున్నారు. వీళ్ళకి మీ వరల్డ్ ఏదైతే ఉందో అదంతా వాళ్ళకి సమర్పిద్దాము, వాళ్ళతో కలిసి మీరు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీరు చాలా ప్లానింగ్ అయితే చేస్తున్నారు ఈ కనెక్షన్ గురించి, ఫ్యూచర్ గురించి మీరు బాగా ఆలోచిస్తున్నారు. అదే ఇక్కడ మీ పర్సన్ గురించి చూస్తే కనుక వాళ్ళు వాకవే చేసి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తూ ఉందండి. ఎందుకంటే ఇక్కడ 8 ఆఫ్ కప్స్ అనేది వచ్చింది, అది అంత పాజిటివ్ కార్డ్ అయితే కాదు. సో వాళ్ళైతే వాకవే చేసేసి వెళ్ళిపోయారు, లేదంటే వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఎనర్జీ అయితే అలాగుంది. కానీ మిమ్మల్ని అయితే మాత్రం చాలా మంచి పొజిషన్లో చూస్తున్నారు, ఒక రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారు. మీరు ఒక మంచి కాన్ఫిడెంట్ పర్సను, అందంగా ఉంటారు, లేదంటే హ్యాండ్సమ్గా ఉంటారు. మీకు గ్రోత్ అనేది ఉంది. కొంతమంది మీరు వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తుండొచ్చు. వాళ్ళు ఏంటంటే మీరు ప్రెగ్నెంట్ అని కానీ, లేదంటే వాళ్ళ బిడ్డల తల్లిగా కానీ మిమ్మల్ని చూస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకై మీరు సెల్ఫ్గా మీకు గ్రోత్ అనేది ఉంది, అసలు మీకు వాళ్ళతో అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే మీరు వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదైతే కావాలో ఒక కనెక్షన్లో, ఒక రిలేషన్షిప్లో ఏదైతే కావాలో అది మీరు ఇవ్వటం లేదు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇందాక ఇంట్రడక్షన్లో మదర్ అనేసి అన్నాను కదా, ఇక్కడ ఎంప్రెస్ అంటే ఒక మదర్ని, ఒక ప్రెగ్నెంట్ లేడీని సూచిస్తుంది. సో వాళ్ళు మెయిన్గా వాళ్ళ మదర్ గురించి కూడా, లేదంటే వాళ్ళ మదర్ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా గొడవలు పెట్టడం కానీ ఏదో సంథింగ్ అయితే మదర్ రిలేటెడ్ అయితే ఉందండి ఇక్కడ ఈ కనెక్షన్లో. ఎంతమందికి ఇది రెజనేట్ అయింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? సో కానీ మిమ్మల్ని అయితే చాలా హై వాల్యూస్తో చూస్తున్నారు, హై రిగార్డ్స్తో చూస్తున్నారు, చాలా రెస్పెక్ట్ అనేది ఉంది మీరంటే. కాకపోతే వాళ్ళకి కావాల్సింది మీ దగ్గర నుంచి దక్కటం లేదు కాబట్టి వాళ్ళు వాకవే ఆల్రెడీ చేసి ఉంటారు, లేదంటే చేద్దామనేసి ప్లానింగ్లో అయితే ఉన్నారు. అది వాళ్ళ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ. ఓకే, ఎంతవరకు రెజనేట్ అయిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు చూద్దాం వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటి, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి. Knight of Wands, Seven of Cups, Ace of Cups, Four of Cups, Three of Wands, the Hierophant. Okay, so వాళ్ళ లేట్ నైట్ థాట్స్ అయితే కనుక చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఇక్కడ నాకు కనిపించే రాశులు వచ్చి వృషభ రాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది, మళ్ళీ కర్కాటక రాశి, మీనరాశి, వృశ్చిక రాశి బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది నాకు. అలాగే ధనస్సు రాశి, సింహరాశి, మేషరాశి కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశులు అయితే నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటి? సో వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటంటే వాళ్ళు పాస్ట్లో ఏం చేశారనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కొంచెం రిగ్రెట్ అనేది ఫీలింగ్ కనిపిస్తుంది, మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే మేబీ పాస్ట్లో ఒక ప్లేయర్ లాగా ఉండిండొచ్చు, లేదంటే మీ ఇమోషన్స్తో ఆడుకొని ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళని కంపేర్ చేస్తూ మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి ఉండొచ్చు, మీ మనోభావాల్ని దెబ్బతీసి ఉండొచ్చు, లేదంటే వేరే మీతో ఉంటూ కూడా వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేసి ఉండొచ్చు, వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకొని ఉండొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ కనెక్షన్లో అయితే మీరు దెబ్బతిని ఉన్నారు బాగా, మీరు ఇమోషనల్గా చాలా బాధపడి ఉన్నారు. అది అంతా కూడా ఈ వ్యక్తి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ప్లస్ అది కాకుండా పాస్ట్లో మీరు ఏదైతే మీరు వాళ్ళని ప్రపోజ్ చేశారో, మీ లవ్ని వాళ్ళకి వ్యక్తం చేశారో, సో వాళ్ళు ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, రిజెక్ట్ చేసి ఉండొచ్చు. లేదు మన ఇద్దరికి సరిపోదు, నువ్వు నా స్థాయికి తగవన్నట్టుగానో కొంతమంది సైలెంట్గా మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, గోస్ట్ చేసి ఉండొచ్చు, ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. సో కాకపోతే వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకి ఆ పాస్ట్లో వాళ్ళకి ఉండే ఒక బ్యాగేజ్ అని చెప్పచ్చు, లేదంటే పాస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. సో వాళ్ళ పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్ల వాళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి రావాలంటే భయము, మీతో ఇమోషనల్గా ఇన్వాల్వ్ అవ్వాలంటే భయము. ఎందుకంటే మీరు కూడా రేపొద్దున్న వీళ్ళని మోసం చేసి వదిలేసి వెళ్ళిపోతారేమో అనే ఒక భయం అనేది వాళ్ళకు ఉంది. సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు ఒక ఆఫర్ ఇస్తేను కూడా వాళ్ళు తీసుకునే ఒక స్థాయిలో అయితే లేరు, మిమ్మల్ని పాస్ట్లో రిజెక్ట్ చేసి ఉండొచ్చు. ఖచ్చితంగా వాళ్ళైతే ఆలోచిస్తున్నారు ఇవన్నీ విషయాలు కూడా. ఎందుకంటే లేట్ నైట్స్లో ఏంటంటే వాళ్ళు ఒంటరిగా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఏ బిజినెస్ పనులు కానీ ఏ పనులు ఉండవు కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తున్నారు, ఇవన్నీ విషయాలు కూడా ఆలోచిస్తున్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. మీరిద్దరూ దూరంగా కూడా ఉండిండొచ్చు, అది డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీ అవ్వచ్చు. సో అవి వాళ్ళు ఏంటంటే ఈ దూరం ఏదైతే ఉందో, ఈ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీరంటే ఒక వాల్యూ అనేది పెరిగింది, ఒక ఆలోచించుకునే టైం అనేది దొరికిందనమాట. ఓకే, సో ఒకవేళ మీతో వాళ్ళు కలిసి ఉంటుంటే కూడా అప్పుడప్పుడు ఆన్ అండ్ ఆఫ్లో మాట్లాడుతూ ఉంటే కూడా వాళ్ళకి మీతో అంత ఎక్కువగా మాట్లాడుతూ ఉండకపోవచ్చు, లేదంటే వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇంకా ఫైనల్ కన్క్లూజన్కి రాలేదు, సో ఆలోచిస్తున్నారనమాట. ప్లస్ వాళ్ళకి కన్ఫ్యూజన్, వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏ ఆప్షన్ నేను చూస్ చేసుకోవాలి, ఏదైతే నాకు కరెక్టు, ఏదైతే నాకు బెనిఫిట్ ఉంటుంది. సో ఇవన్నీ విషయాలుగా ఒక రకంగా చెప్పాలంటే కన్ఫ్యూజను విత్ గ్రీడీనెస్. అంటే ఏంటంటే నేను ఈ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటే నాకు ఈ లాభం ఉంటుంది, అట్లాగా వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాకపోతే మీ గురించిన ఆలోచనలు వాళ్ళకి పదే పదే వస్తున్నాయన్నమాట. మీతో ఉండే ఆ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో, ఆ సంబంధం ఏదైతే ఉందో, సో వాళ్ళకి పదే పదే గుర్తొస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే బేసిక్గా ఇప్పుడు లేట్ నైట్లో ఏం ఆలోచిస్తున్నారంటే, మేము మీతో ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ ఎలా చెయ్యాలి. ఓకే, ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ ఏంటంటే ఇంకా నా వల్ల అవ్వదు, నాకు కావాల్సింది నాకు దక్కట్లేదు, నేను వాకవే చేయాలి అనుకుంటున్నారు కదా. కాకపోతే ఏంటంటే దీనికి ఇంకేమైనా అవకాశం ఉందా, నేను వాళ్ళని ప్రపోజ్ చేయొచ్చా, ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ చేయొచ్చా. సో వాళ్ళకి ఏంటంటే ఒక మ్యారేజ్ ఐడియా కూడా ఉంది, ఎందుకంటే ద హెరఫెంట్ అనేది మ్యారేజ్ కార్డు. సో వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ ఐడియా కూడా ఉందన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మీకు ప్రపోజ్ చేయాలి. ఇన్ ఫ్యూచర్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మీకు ప్రపోజ్ చేయాలి, ఒక new beginning, romantic new start చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఫైనల్గా ఒక కన్క్లూజన్ వస్తున్నారు. ఏంటంటే మీరు వాళ్ళ జీవితంలో తీసుకున్న స్థానం వేరెవరూ తీసుకోలేదు, అంటే మీరు అంత ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పేసి ఈ దూరం ఏదైతే ఉందో, ఈ నో కాంటాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళకి అది గుణపాఠం నేర్పించింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి, ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ చేసి ఆ తర్వాత మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనేది వాళ్ళ లేట్ నైట్ థాట్స్ అనమాట. ఓకే, సో ఇప్పుడు మనము వాళ్ళ డీప్ dark ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. మీ పర్సన్ యొక్క డీప్ dark ఫీలింగ్స్ ఏంటి? ఇది no contact, no communication or less contact కూడా అవ్వచ్చండి. సో ముఖ్యంగా నో కాంటాక్ట్ వాళ్ళకి బాగా వర్తిస్తుంది. సో మీ పర్సన్ యొక్క, మీ మనసులో ఉండే వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ డీప్ dark ఫీలింగ్స్ ఏంటి మీ పట్ల, వాళ్ళ డీప్ dark ఫీలింగ్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. డీప్ dark ఫీలింగ్స్ ఏంటి? ఓకే, ఒక కార్డు తిరిగి పడిపోయింది.
సో వాళ్ళ యొక్క డీప్ dark feelings ఏంటి? Spirits and angels. Knight of Pentacles, King of Cups, King of Pentacles, the Hierophant, High Priestess, sorry, the High Priestess, the Moon, Knight of Swords. Okay, so వాళ్ళ డీప్ dark feelings ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక భయం అనేది ఉందండి. యాక్చువల్గా మీ వైపుకి ఒక యాక్షన్ తీసుకుందామని అయితే ఉంది, కానీ ఆ యాక్షన్ తీసుకుంటే దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది తెలియదు. ముఖ్యంగా వాళ్ళు భయపడేది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి, సొసైటీ గురించి, మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, మీ వైపుకు వస్తే వాళ్ళ పాస్ట్ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఉంటాయా లేకపోతే అవి ఏమైనా దెబ్బతింటాయా అనేది ఆలోచన వల్ల వాళ్ళు అసలు యాక్షనే తీసుకోకుండా అలా నిలిచిపోయారనమాట, అలా ఆగిపోయారు. సో వాళ్ళ డీప్ dark ఫీలింగ్స్ ఏంటంటే వాళ్ళకి మనసులో ఒక భయం ఉంది. సో నేను ఈ వ్యక్తిని దగ్గర తీయటం వల్ల కానీ, మ్యారేజ్ చేసుకోవటం వల్ల కానీ నాకు మిగతా రిలేషన్షిప్స్ అన్నీ పోతాయేమో అనే ఒక భయం ఉంది. ప్లస్ అది కాకుండా మీరు ఒక మిస్టీరియస్ పర్సన్ అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే చాలా సీక్రెట్స్ ఉన్నాయి. ప్లస్ మీరు ఒక టారో రీడర్ కానీ, లేదంటే ఒక ఆస్ట్రాలజర్ కానీ, ఒక చాలా నాలెడ్జబుల్ అండ్ ఇంటలెక్చువల్ పర్సన్ అనమాట. మీరు చాలా మెచ్యూర్డ్ పర్సన్. సో మీరు వయసులో చిన్నవారైతేను కూడా చాలా పెద్దరికంగా ఆలోచించే ఒక మనిషి. ప్లస్ మీరు ఎక్కువగా మాట్లాడకుండా ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా చెప్పగలిగే ఒక ఇంట్యూషన్ అనేది మీకు ఉంది. అది వాళ్ళకి చాలా భయం వేస్తుంది అనమాట. సో నేను ఏమనుకుంటున్నానో కూడా ఈ వ్యక్తికి అన్నీ తెలిసిపోతాయి, ఈ వ్యక్తికి మనము అబద్ధం అనేది చెప్పలేము. మామూలుగా ఏంటంటే ఒక మదర్ దగ్గర పిల్లలు అబద్ధం చెప్పాలంటే భయపడతారు, ఎందుకంటే మదర్కి అన్నీ తెలుసు. వాళ్ళు ఏంటంటే పిల్లోడు అబద్ధం చెప్పినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, నిజం చెప్పినప్పుడు ఎలా ఉంటారు అనేది తల్లికి తెలుసు. సో అదేవిధంగా మీరు కూడా ఒక మెచ్యూర్డ్ పర్సన్, ఒక మా తల్లిలాగా వాళ్ళు ఏ అబద్ధం చెప్తేనే కూడా మీరు క్యాచ్ చేస్తున్నారు. సో దానికని కూడా వాళ్ళు భయపడుతున్నారు. నేను ఒకవేళ ఏమైనా అబద్ధం చెప్తే కనుక అది పట్టుకుంటే కనుక ఎలా ఉంటుందో అంటే బేసిక్గా ఏంటంటే మీరంటే ఒక రకమైన గౌరవంతో కూడిన భయం అనేది వాళ్ళకి ఉంది. ప్లస్ అది కాకుండా ఇక్కడ నాకు డిసెప్షను, సీక్రెట్స్, చీటింగు, లయింగు ఇవన్నీ కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళు పాస్ట్లో మీ పట్ల అలా బిహేవ్ చేసి ఉండొచ్చు. కాకపోతే వాళ్ళకి చాలా ప్రేమ అయితే ఉంది, మీరంటే ప్రేమ అయితే ఉంది. కాకపోతే వాళ్ళు వాళ్ళ మదర్ ఏమంటారో, లేదంటే తల్లి స్థానంలో ఉండేవాళ్ళు ఏమంటారో, సో వాళ్ళు ఈ కనెక్షన్కి ఒప్పుకోరు అనే యొక్క భయంతో ఏంటంటే మీ దగ్గరికి రావాలంటే చాలా భయపడుతున్నారు. ప్లస్ మీకు కూడా భయపడుతున్నారు. ఓకే, సో మీరేంటంటే వాళ్ళకి ఒక క్లారిటీ అనేది రావట్లేదు. మీరు ఏమన్నా ఇట్లా అకల్ట్ది ఏమన్నా చేస్తున్నారా? చాలామందికి టారో రీడింగ్ అనేది పెద్దగా అవగాహన ఉండదు. వాళ్ళు ఏంటంటే టారో రీడింగ్ అంటే బ్లాక్ మ్యాజిక్ ఇది అది అనుకుంటారు. యాక్చువల్గా టారో రీడింగ్ కూడా ఒక ఆస్ట్రాలజీ లాగా ఒక శాస్త్రము, అంతేగాని దీని ద్వారా వశీకరణాలు, బ్లాక్ మ్యాజిక్లు అట్లాంటివన్నీ చేయటానికి కుదరదు. అలాగే టైమింగ్స్ అనేది కూడా చెప్పడానికి అనేది కుదరదు. మీరందరూ బాగా మీరు మైండ్లో పెట్టుకోండి. నేను లైవ్ రీడింగ్లో వచ్చినప్పుడు కూడా చాలామంది టైం ఫ్రేమ్స్ అనేది అడుగుతుంటారు. టారో అనేది టైం ఫ్రేమ్ అనేది చెప్పలేదండి. అది మీరు ఏ టారో రీడర్ దగ్గరికైనా వెళ్ళండి, వాళ్ళు అప్రాక్సిమేట్గా చెప్తారు. కానీ ఆస్ట్రాలజీ లాగా కరెక్ట్ టైమింగ్ అయితే మనకి టారోలో అనేది తెలియదు. సో నా పెళ్ళి ఎప్పుడు అవుతుంది, లేదంటే నా పర్సన్తో రీయూనియన్ ఎప్పుడు అవుతుంది, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది, ఇట్లాంటి క్వశ్చన్లు అడిగే ముందు మీరు ఆలోచించండి. ఎందుకంటే టారోలో టైం ఫ్రేమ్ అనేది అంత కరెక్ట్గా రాదనమాట. ఓకే, సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే టారో అనగానే ఒక అంటే మీరు మేబీ మీరు పూజలు కూడా చేస్తుండొచ్చు. నేను అందరూ టారో రీడర్స్ అని చెప్పను, కానీ కొంతమంది ఏంటంటే మీరు పూజలు చేస్తుండొచ్చు, మీకు ఆ డివైన్ ఒక శక్తి అనేది ఉండొచ్చు, మీరు ఏదైనా చూడంగానే మీరు చెప్పగలిగే అంత నాలెడ్జ్ ఉండి ఉండొచ్చు. సో ఇవన్నీ చూస్తే ఏంటంటే వాళ్ళకి భయం వేస్తుంది. కానీ వాళ్ళకి మీ పైన ఉండే ప్రేమనైతే వాళ్ళు చంపుకోలేకపోతున్నారు, ఎందుకంటే మీరు మాటి మాటికి గుర్తొస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా ఉండొచ్చు, అది కూడా భయపడుతున్నారు వాళ్ళు. సో వాళ్ళ చెప్పాను కదా, వైఫ్ కానీ లేదంటే మదర్ స్థానంలో ఉండే మదర్ ఫిగర్ కానీ ఎవరికో వీళ్ళైతే భయపడుతున్నారు. సో ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక వాళ్ళు తన ప్రేమను అనేది తను చంపుకుంటున్నారు, దాచుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చే కొద్దీ వాళ్ళకి ఆ డేంజర్ అనేది బాగా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళకి మీ పైన ఏదో ఒక కోపం కూడా ఉంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి ఏదైనా క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలనుకుంటున్నారంటే కొంతమంది యాక్షన్ అయితే తీసుకోలేరు, కానీ మనసులో చాలా కోపం ఉంటుంది, చాలా అది ఏమంటారంటే క్రోధం అనేది ఉంటుంది. మీకు టిట్ ఫర్ టాట్ నేను సమాధానం చెప్పాలి, అసలు నిలదీసి అడగాలి, నన్ను ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇలా అంటారు అన్నట్టుగా వాళ్ళకి ఏదో మీ పైన అయితే కోపం అనేది ఉంది. అంటే ఏంటంటే మీరు ఏదైనా వాళ్ళని అనుమానించారా, అవమానించారా, సో ఇవన్నీ, లేదంటే మీరు మీ చేతల ద్వారా మీ యాక్షన్స్ ద్వారా ఏమైనా వాళ్ళని ఇన్సల్ట్ చేశారా, సో ఇవన్నీ కూడా గుర్తొచ్చి వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని అసలు కడిగి పడేయాలని వాళ్ళ dark feelings అనమాట. కానీ అంత ధైర్యం అయితే లేదు వాళ్ళకి, మీ దగ్గరికి ఎదురుగా నిలబడి మిమ్మల్ని ఎదిరించి మీతో ఫైట్ చేసేంత ధైర్యం కూడా లేదు. సో ఇవి వీళ్ళ యొక్క డీప్ dark feelings అనమాట. ఓకే, సో ఈరోజు ఇది మనం చూసింది వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటి, డీప్ dark ఫీలింగ్స్ ఏంటి in this no contact no communication. Okay, hope మీ అందరికీ రెజనేట్ అయింది అనుకుంటున్నాను. అయితే గనక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.